Patrikeya TV ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు నేను నేనే ఎప్పుడో ఒకసారి రాసిన ముష్టి విలాపం అనే కథ చదివి వినిపిస్తాను. దిక్కుమాలిన కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం యమా సీరియస్గా జరుగుతోంది. సభ్యులందరి కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి, ముక్కులు కారుతున్నాయి. కొంతమంది బాధ గ్యాస్లా పైకి తన్నుకొచ్చి లైట్గా ఏడుస్తున్నారు. మరికొంతమంది లోలోపలే కుమిలిపోతున్నారు. ఇంకొంతమంది ఆవేదనతో ముక్కులు చీదుతున్నారు. పక్కనున్న వాళ్ళని ఓదారుస్తున్నట్టుగా యాక్టింగ్ చేస్తూ చేతుల్ని వాళ్ళ బట్టలకు తుడిచేస్తున్నారు. టోటల్ గా అక్కడి పరిస్థితి అంతా మహా విషాదభరితంగా ఉంది. ఇంతలో వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆండాళమ్మ కొంగుతో కళ్ళు తుడుచుకుంటూ లేచి నిలబడింది. గద్గద స్వరంతో స్పీచ్ మొదలుపెట్టింది. డియర్ మెంబర్స్, మన దిక్కుమాలిన కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఇంతవరకు జరుపుకున్న మీటింగుల్లో ఇది అత్యంత బాధాకరమైన మీటింగ్. నేను ప్రెసిడెంట్గా ఉండగా ఇలాంటి మీటింగ్ పెట్టాల్సి వస్తుందని ఊహించి ఉంటే అసలు ప్రెసిడెంట్గా నిలబడేదాన్ని కాదు అంది. ఇంతలో లేడీ సభ్యుల్లో ఎవరో ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని ముందే అనుమానం వచ్చుంటే ఈ కాలనీలో ఇల్లు కట్టుకునే వాళ్ళం కాదు మేడం అని ఆవేదనగా అనౌన్స్ చేశారు. ప్రెసిడెంట్ ఆండాళమ్మ మళ్లీ అందుకుంది. నిజమే, మనం ఇప్పుడు ఎదుర్కొంటున్న ప్రాబ్లం అంత టూ మచ్గా ఉంది. మరి ఏది ఏమైనప్పటికీ ఇంత భారీ ప్రాబ్లం దేశంలోని ఏ కాలనీకి రాకూడదని కోరుకుంటున్నాను. ప్రస్తుతం మనకు ఎదురైన ప్రాబ్లం గురించి హాయిగా ఏడుస్తూ డిస్కస్ చేద్దాం. ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే ఏం చేయాలో తీర్మానించుకుందాం. ముందుగా మన కాలనీ ఫౌండర్ ప్రెసిడెంట్ సంతోషమ్మని ఏడవాల్సిందిగా కోరుతున్నాను అంది. సంతోషమ్మ భోర్న విలపిస్తూ లేచి నిల్చుంది. ఏడుస్తూనే తన బాధని మాటల్లో వ్యక్తం చేసింది. దశాబ్దాలుగా మన కాలనీలో ముష్టెత్తుతూ బతుకుతున్న సీనియర్ ముష్టోడు మహాముష్టి గత పది రోజులుగా కనిపించడం లేదు. ప్రతిరోజు మన ఇళ్ల ముందుకొచ్చి అడుక్కుంటూ మన ఇళ్లలో చద్దన్నం, పాచిపోయిన కూరల ప్రాబ్లం సాల్వ్ చేసే మహాముష్టి హఠాత్తుగా కనిపించకుండా పోవడం చాలా చాలా బాధను కలిగిస్తుంది. మహాముష్టి మాయమైపోయినప్పటి నుంచి మా ఇంటిల్లిపాది చద్దన్నం తినలేక చస్తున్నాం. హే భగవాన్, మా ఫ్యామిలీ మొత్తం కోరుకునేది ఒకటే, మహాముష్టి మళ్ళీ మా కాలనీలో బొచ్చె పట్టుకుని ముష్టెత్తుకునేలా చేయి అని ఇంకేం మాట్లాడలేక భోర్న విలపిస్తూ కూలబడింది సంతోషమ్మ. తర్వాత ముక్కు చేదుకుంటూ లేచి నిలబడ్డ తింగరబుచ్చమ్మ తన ఆవేదనని వ్యక్తం చేస్తూ, మహాముష్టి మా ఇంటి ముందుకొచ్చి అమ్మా మాదా కావాలని తల్లి, నా బొచ్చులో ముష్టి తల్లి అనగానే నా కడుపులో ఉన్న తల్లి పేగు నాగుపాములా మెలికలు తిరిగిపోయేది. మొగుడు పిల్లల్ని పస్తు చేయనా సరే మహాముష్టికి ముష్టేయాలనిపించేది. ప్రతి ఆదివారం మేం మటన్ బిర్యానీ వండేది మా కోసం కాదు, మహాముష్టి కోసమే. అలాంటి మహాముష్టి కనిపించకుండా పోయాడు. ఏవి తండ్రి గతంలో వినిపించిన ముష్టి అరుపులు, ఏవి తల్లి నా కడుపులో తల్లి పేగు కదలికలు అని మరోమారు మనసారా చీది కూర్చుంది. చెత్తబాబు అనే మెంబర్ నిలబడి, నా దృష్టిలో మహాముష్టి కేవలం ఒక ముష్టిడు మాత్రమే కాదు, మన పాపాలను ముష్టిగా స్వీకరిస్తున్న ఒక అవధూత అని స్టేట్మెంట్ ఇచ్చి కూర్చున్నాడు. నిజమే, మొన్న ఈ మధ్య మా ఆవిడ పెరుగన్న ముష్టిగా వేస్తే మీ ఫ్యామిలీ అంతా చల్లగా ఉండాలన్నట్ట. అదేంటో తమాషాగా ఆ మర్నాడే మేము కొత్త ఏసీ కొన్నాం, చెత్తబాబు చెప్పిన దానికి మద్దతిస్తూ చెప్పాడు సుత్తిరాజు అనే మెంబర్. ఇంతలో ఒక మెంబరు బయట నుంచి మీటింగ్ హాల్లోకి వచ్చాడు. మనిషంతా ఫుల్లుగా తడిసిపోయి ఉన్నాడు. అందరూ అతన్ని బయట వర్షం పడుతుందా అని ముక్తకంఠంతో ప్రశ్నించారు. కాదు, మహాముష్టి కనిపించకపోవడం వల్ల ఏడిచి ఏడిచి ఇలా తడిచిపోయా అని చెప్పి తన బట్టల్ని మరింతగా తడుపుకున్నాడు అతను. ఆ తర్వాత కాలనీలోని చాలా మంది మహాముష్టితో తమకున్న అనుబంధాన్ని కథలు కథలుగా చెప్పారు. అందరూ మహాముష్టి జ్ఞాపకాల్ని గంటలు గంటలు నెమరేసుకున్నారు. చివరికి మహాముష్టి కోసం పేపర్లో ప్రకటన ఇవ్వాలని తీర్మానించి మీటింగ్ ముగించారు. మర్నాడు పేపర్లో ప్రకటన ఈ విధంగా వచ్చింది. కనిపించటం లేదు. ఈ ఫోటోలో కనిపిస్తున్న మహాముష్టి అనే ముష్టోడు గత పది రోజులుగా కనిపించట్లేదు. చేతిలో సత్తుబొచ్చి ఉంటుంది. ఎప్పుడు ఏదో ఒకటి తింటూ ఉంటాడు. ఇతను ఆచూకీ తెలియజేసిన వారికి చక్కటి బహుమతి ముష్టేస్తాం. నాయనా మహాముష్టి, నువ్వు కనిపించకుండా పోయినప్పటి నుంచి మన దిక్కుమాలిన కాలనీలో కళైపోయింది. అన్నం కూరలు ఆచితూచి వండుకోవాల్సి వస్తుంది. నువ్వు ఎక్కడున్నా వెంటనే తిరిగిరా. నిన్ను ఎవరు ఏమి అనరు. నీకు ఇష్టమైన కూరలు వండి పెడతాం. కొత్త ఇత్తడి బొచ్చు కొని పెడతాం. ఇట్లు దిక్కుమాలిన కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్. ఈ ప్రకటన ప్రింట్ అయిన తర్వాత దిక్కుమాలిన కాలనీలో ఈమెయిల్ అడ్రస్ ఉన్న వాళ్ళందరికీ మహాముష్టి నుంచి ఈమెయిల్ వచ్చింది. అందులో ఇలా ఉంది: నన్నెంతో అభిమానించే దిక్కుమాలిన కాలనీ వాసులందరికీ నమస్కారం. మీరిచ్చిన ప్రకటన చూశా. ఒక అర్జెంటు పని కారణంగా నేను పది రోజులుగా కాలనీకి రావటం లేదు. అదేంటంటే ఎన్నికలు వచ్చాయి కదా, అడుక్కోవటంలో ఎంతో సీనియారిటీ ఉన్న నేను ఓట్లు అడుక్కునే సబ్జెక్టులో రాజకీయ నాయకులకు శిక్షణ శిబిరాలు నిర్వహిస్తున్నాను. ఇంటింటికి తిరిగి అడుక్కోవటం, ఛా అన్నా ఛీ అన్నా పట్టించుకోకుండా ఇళ్ల ముందు నిలబడి దేహి అనడం లాంటి అంశాల్లో నేను వాళ్ళకి శిక్షణ ఇస్తున్నా. నేను ఇచ్చిన శిక్షణ వాళ్ళు ఓట్లు అడుక్కోవడానికి బాగా హెల్ప్ చేస్తుంది అనుకుంటున్నా. ఇంకో పాయింట్ ఏంటంటే, ఎలక్షన్లు అయిపోయిన రెండు నెలల తర్వాత నేను మన కాలనీకి వచ్చి మళ్ళీ అడుక్కుంటా. ఎందుకంటే ఎలక్షన్ సందర్భంగా రాజకీయ బిచ్చగాళ్ల దాటికి మీరు విసిగిపోయి ఉంటారు. అలాంటి మిమ్మల్ని నేను కూడా ముష్టి కోసం వచ్చి విసిగించడం ఎందుకని స్వచ్ఛందంగా రెండు నెలలు మీకు దూరంగా ఉండదలుచుకున్నా. ఆ తర్వాత మన కాలనీలో గతంలో మాదిరిగానే రెచ్చిపోయి ముష్టెత్తుకుంటా. అప్పటి వరకు నేను కనపడడం లేదని దిగులు పడద్దు, ఇక ఉంటా అన్నట్టు నా కోసం కొత్త ఇత్తడి బొచ్చు కొనేసి రెడీగా ఉంచుతారు కదూ. ఇట్లు మీరెంతో అభిమానించే మహాముష్టి.